ముందుగా మనం పాన్ కార్డుకి అవసరమయ్యే ఫోటో సిగ్నేచర్ని స్కాన్ చేసుకుని ఒక ఫోల్డర్ అనే దాంట్లో ఉంచుకోవాలి. ఇప్పుడు మనం గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి panresizer.com అనే వెబ్సైట్లోకి లాగిన్ అవ్వాలి. ఇక్కడ సెలెక్ట్ అనే ఆప్షన్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేసి ఫోటో అనేదాన్ని సెలెక్ట్ చేసుకుని ఓపెన్ చేయాలి. ఇక్కడ ఓపెన్ చేసిన తర్వాత నెక్స్ట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసి మనకి యూటీఐకి కావాలా ఎన్ఎస్డిఎల్కి కావాలా అనే దాని మీద చూస్ చేసుకుని అక్కడ ఫోటోగ్రఫీ మీద సెలెక్ట్ చేసి ఒరిజినల్ రీసైజర్ దాని మీద క్లిక్ చేసి నెక్స్ట్ మీద క్లిక్ చేయాలి. ఇక్కడ డౌన్లోడ్ సింబల్ ఉంది కదా, అక్కడ డౌన్లోడ్ మీద క్లిక్ చేసి ఫోటో అనేది డౌన్లోడ్ చేసుకోవాలి. ఇక్కడ మళ్ళీ మనం సేమ్ వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ప్రీవియస్ బటన్ మీద క్లిక్ చేసి ఇక్కడ మనం క్లోజ్ బటన్ మీద క్లిక్ చేసిన తర్వాత ఫోటో అనేది రిమూవ్ అవుతుంది. మనం మళ్ళీ సెలెక్ట్ ఫైల్ అనే ఆప్షన్ ఎనేబుల్ అయిన తర్వాత సిగ్నేచర్ని అప్లోడ్ చేసి మళ్ళీ నెక్స్ట్ అనే బటన్ మీద క్లిక్ చేసి ఇక్కడ సిగ్నేచర్ మీద సెలెక్ట్ చేసుకోవాలి. చేసిన తర్వాత మళ్ళీ ఒరిజినల్ రీసైజర్ మీద సెలెక్ట్ చేసి నెక్స్ట్ అనే ఆప్షన్ని క్లిక్ చేసుకోవాలి. ఇక్కడ డౌన్లోడ్ అనే ఆప్షన్ వచ్చింది కదా, ఈ వచ్చిన ఆప్షన్ మీద క్లిక్ చేసి డౌన్లోడ్ అనేది చేసుకోవాలి. చాలా ఈజీగా మనకి ఫోటో సిగ్నేచర్ అనేది రీసైజ్ అయ్యింది. సో ఇంక మనం అప్లికేషన్ అనేది పాన్ అప్లికేషన్లో అప్లోడ్ చేసి అప్లికేషన్ అనేది కంప్లీట్ చేయొచ్చు.